మండల కేంద్రమైన కొల్చారంలో సర్పంచ్ పోటీదారుల ప్రచార పర్వం జోరందుకుంది. బీఆర్ఎస్ మద్దతుదారు మాజీ సర్పంచ్ ఉమారాజు గౌడ్ బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలతో గులాబీ కండువాలు వాడవాడలా తిరిగి ప్రచారం చేశాయి. ఉంగరం గుర్తుకు ఓటు వేసి సర్పంచ్ గా తనను గెలిపించాలని కోరారు. అనంతరం మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రామంలో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిస్తానని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని తెలిపారు.
రెడ్డి గారి నాయకత్వం, చింతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. కొల్చారం గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థిగా సునీతా లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో రెండవసారిగా సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా మేము అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. అటు దానికి ప్రజలు కూడా మంచి స్పందన ఉంది. మేము ఈరోజు ప్రచారంలో భాగంగా మా కొల్చారం బీఆర్ఎస్ నాయకుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఇంటింటి ప్రచారం చేసినాము. దానికి ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. మా టీఆర్ఎస్నే గెలిపిస్తాము. కేసీఆర్ చాలా మంచి పనులు చేసిండు. మేము ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి రెండవసారి కూడా కొల్చారం గ్రామంలో సర్పంచ్గా గెలిపించగలము. మీరు కూడా అభివృద్ధిలో పాలు పంచుకొని గ్రామ అభివృద్ధికి పాటుపడాలని కూడా కొల్చారం గ్రామ ప్రజలు మాకు మంచి స్పందన ఇస్తున్నారు. కాబట్టి మరొక్కసారి కూడా మేము విజయమవుతాము. కాబట్టి ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై TELANGANA, జై TELANGANA. సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వం. జై TELANGANA.